అంగరంగ వైభవంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జన్మదిన వేడుకలు. అనాథ పిల్లలను దత్తత తీసుకుంటా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వెల్లడి. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జన్మదిన వేడుకలు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యాసరచన పోటీలలో గెలుపొందిన వారికి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకు ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేలు, సెకండ్ ప్రైజ్ పదివేలు, థర్డ్ ప్రైజ్ ఐదు వేలు, ఫోర్త్ ప్రైజ్ ఐదు వేలు ప్రైజ్ మనీ మెమోంటోలను ప్రదానం చేసిన భూమా అఖిలప్రియ పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లలకు ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేలు, సెకండ్ ప్రైజ్ పదివేలు, థర్డ్ ప్రైజ్ ఐదు వేలు, ఫోర్త్ ప్రైజ్ ఐదు వేలు బహుమతులు ప్రదానం చేసిన భూమా అఖిలప్రియ. అయితే ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, ఈ వ్యాసరచన పోటీల వల్ల పిల్లల నుంచి నేను చాలా తెలుసుకున్నాను. పిల్లలందరూ చాలా బాగా రాశారని, ఆళ్లగడ్డ అభివృద్ధి గురించి పోటీల్లో పాల్గొన్న పిల్లలందరూ చాలా బాగా రాశారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం తల్లిదండ్రులు లేని ఒక అనాథను దత్తత తీసుకుంటానని, ఈ సంవత్సరమే కాకుండా నా పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఒకరిని దత్తత తీసుకుంటానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
చేసిన స్టూడెంట్స్ అందరికీ, టీచర్స్కి, పెద్దలకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఇది నా బెస్ట్ బర్త్డేగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను మీరు ఈరోజు ఎస్ఏ రాసి ఏదైతే పేపరు ప్రతి ఒక్క అక్షరము ఎల్లప్పటికీ నాతో పాటే ఉంటుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. కార్యకర్తలతోనో లేదంటే ఎక్కడైనా బయట ఫ్యామిలీతో వెళ్ళాలని చెప్పి మామూలుగా ఎవరికైనా కోరిక ఉంటుంది. మాకున్న బిజీ షెడ్యూల్లో మామూలుగా కుటుంబంతో ఉండాలని చెప్పి అనుకుంటామే తప్ప, కానీ ఎందుకో ఈ సంవత్సరము ఎక్కడికి వెళ్ళాలని అనిపించలేదు.
హైదరాబాద్ ఈ ఈసారి ఆళ్లగడ్డలోనే ఉండాలా అని అనిపించి ఒక చిన్న కార్యక్రమం పెడదామని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా మేము అటు మీడియా తరపు నుంచి, అంటే విలేకరుల దగ్గర నుంచి సమాచారం తీసుకుంటాము, ఏం జరుగుతుంది ఆళ్లగడ్డలు, ఇంకా ఏం చేయొచ్చు, ఏం కావాలి అని చెప్పి పత్రికా విలేకరుల దగ్గర నుంచి, మీడియా మిత్రుల దగ్గర నుంచి సలహాలు తీసుకుంటాము. ప్రజలు ప్రజలు చెప్పేది మనకు తెలుస్తుంటది, కానీ ఫ్యూచర్ అంటే వచ్చే తరాలు, మీరు ఫ్యూచర్ మనకి ఇప్పుడు మా అందరికీ మీరే ఫ్యూచర్. ఇప్పుడు మీరేం ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన విధానం ఎట్లా ఉంది, మీకు ఆళ్లగడ్డ అంటే ఏంటి, మీకు ఆళ్లగడ్డలో ఇంకా ఏం కావాలి అని తెలుసుకోవాలని అనిపించి నేను ఈ కార్యక్రమం పెడితే ఎట్లా ఉంటుందని చెప్పి కొంతమందితో, నాకు దగ్గర ఉన్న వాళ్ళతో మాట్లాడి అడిగినప్పుడు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు సలహా చెప్పినప్పుడు కూడా ఇది వెంటనే ఏర్పాటు చేయించడం.